Praise the Lord. August ముప్పై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము, ఆపత్కాలమందు యెహోవా నీకుత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. కీర్తనలు ఇరవైవ కీర్తన మొదటి వాక్యము. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక అను దేవుని మాట ప్రకారము నీవు నాకు ఉత్తరమిచ్చువాడవు గనుక నా ఆపత్కాలమందు నేను నీకు మొరపెట్టుదును అని దావీదు కీర్తనకారుడు చెప్పుచున్నాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీ జీవితంలో నీవు వెళ్లే మార్గం ఎంతో భయంకరమైనదిగాను అపాయకరమైనదిగాను ఎంతో కష్టాల గుండా నీవు ఉన్నట్లయితే దిగులు చెందకు. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు అను దేవుని వాక్యం ఈ దినాన నిన్ను బలపరుస్తుంది. ఈరోజు నీవు ఏ పరిస్థితిలో ఉన్నా దేవునికి మొరపెట్టుము. విశ్వాసమైన ప్రార్థన నీ స్థితిని మార్చగలదు. నీ తల్లిదండ్రులు, నీ బంధుమిత్రులు, నీ స్నేహితులు, నీ చుట్టూ ఉన్న ఎవ్వరు కూడా నీ పరిస్థితిని మార్చలేకపోవచ్చు. కానీ మనుషులకు అసాధ్యమైన కార్యము దేవునికి సాధ్యము. కావున దేవుని సన్నిధిలో మొరపెట్టుము, దేవుడు నిన్ను ఆశీర్వదించి దీవించును. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును.
వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక. ఆమెన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి.
కావున నీ పూర్ణ హృదయంతో దేవుని వైపు తిరిగిన ఎడల ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆపత్కాలమందు ఆదుకొనును, నీకు సహాయముగా ఉండును.
God bless you all.
నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. సకల ఘనత మహిమ ప్రభావములు యేసయ్యకు మాత్రమే కలుగునుగాక. ఆమేన్. God bless you.